హాయ్ అండి, ఇది ఈరోజే పప్పు బచ్చలి కూర అయితే వండానండి. ఇదైతే నేను సోమవారం వండాలి, కాకపోతే నేను బాగాలేదండి, అసలు నీరసంగా ఉందని చెప్పేసి ఇంకా ఉండడం మానేసానండి. ఈ బచ్చల కూర మాత్రం సండే అయితే కోసామండి, కోసి ఉంచుకున్నాను. సోమవారం పొద్దునకి మా అబ్బాయి క్యారేజ్లో పెట్టినా బాగుంటుంది అన్నట్టుగా. కాకపోతే నిన్న మార్నింగ్ అస్సలు బాగాలేదు నాకు, లేచేటప్పటికి నిద్ర లేక నీరసంగా ఉందని చెప్పేసి ఉండడం మానేసి అనమాట. నేను అస్సలు బాగాలేదండి నాకు, అందుకోసమే మాట ఇది వండలేదు. ఈ రోజు అయితే పప్పు అయితే ఇంకా ఉడకబెట్టేసి ఇంకా కొంచెం నీరసం తగ్గింది. కానీ కాకపోతే ఇది పెద్ద పని ఏం కాదు కదా, పప్పు ఆల్రెడీ ఆకుకూర కోసి ఉంది కాబట్టి నేనైతే ఇంకైతే ఉడకబెట్టేసి ఇంకా తాలింపు అయితే వేస్తున్నాను నేను. దీంట్లోకి అయితే నంచుకోనాకైతే ఇంకా వడియాలు వేద్దాం అనుకున్నాను, కానీ ఇంకెందుకులే వడియాలు, ఇంకా వంకాయలు అయితే తెప్పించానండి, కూరగాయలు తెప్పించనమాట. నాలుగైదు రోజుల నుంచి అసలు కర్రీ సరైన కూరగాయలు వండుకుంటలేదు మేము. ఈ మధ్యకాలంలో నా పప్పులు, నెక్స్ట్ వచ్చి శనగలు అంటే కూరలు అయితే వండుకుంటున్నాం, చికెన్లు గట్టా అని. అందుకని ఇంకా ఈరోజు పప్పు అయితే వండేసి దీంట్లోకి అయితే వంకాయ పచ్చడి చేద్దాం అనుకుంటున్నానండి. అందుకోసం ఇంకైతే పప్పు అయితే తాలింపు పెట్టేశాను. తర్వాత వచ్చేసి ఇంకా పప్పు ఇలాగా మనకి పప్పు రుచి టేస్ట్ రావాలంటే మనకి ఎప్పుడైనా తాలింపు వేస్తే ఇందులోనైతే బాగా ఉడకాలండి, అప్పుడే బాగుంటుందండి టేస్ట్ అయితే కనుక. నాకు ఈ మధ్య ఆకుకూరలు పప్పులు పెద్ద తినరండి మా ఇంట్లో, మామిడికాయ పప్పు తప్ప. అందుకే ఎక్కువగా ఆకుకూరలు ఉన్నాం కాకపోతే ఆకుకూరలు చాలా మంచిది హెల్త్కి, పిల్లలు కూడా ఉన్నారు కాబట్టి మా పిల్లలు కూడా తినరండి. మా హదివి తల్లి అయితే తినేస్తుంది కానీ దానికి తెలియక మా అబ్బాయి మా ఆయన గారు అయితే తినరు, అందుకే ఉండండి. లాస్ట్ అయితే పప్పు తాలింపు పెట్టి ఇలా అయితే వంకాయ పచ్చడి చేసాను. అదైతే ప్రాసెస్ నెక్స్ట్ వీడియోలో పెడతాను, ఓకేనా? Bye bye.